నమస్తే, ఈ వీడియోలో మరికొన్ని అందమైన నగలు, చాలా లైట్ వెయిట్. దీని వెనుక ఒక స్టోరీ ఉందండి. మాకు తెలిసిన ఒక అమ్మాయి, మన సబ్స్క్రైబర్ కూడా. తనేంటంటే 5 ల్యాక్స్లో బడ్జెట్లో నాకు హారం, చెవులకి అండ్ నెక్లెస్ రావాలి, కొంచెం తక్కువ బడ్జెట్లో నాకు లైట్ వెయిట్లో రావాలక్క అని అడిగారు. ఆమె కోసం ఈ వీడియో పెడుతున్నాను. వీడియో చాలామంది ఉంటారండి, ఇలా తక్కువ బడ్జెట్లో టైం లేదు, మనకు కూడబెట్టుకున్న టైం కూడా లేదు అని అనే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇది చూడండి, హారము కానీ 20 గ్రాముల లోపు అనమాట. చాలా లైట్ వెయిట్. ఆ చాత చూస్తుంటే మీకు అర్థమవుతుంది. ఈ నెక్లెస్లు కూడా చూడండి, ఇది ఫస్ట్ పిక్చర్లోది. మనం గనక పెండెంట్ తగ్గించుకుంటే, లేదు మనం చాలా చిన్న పెండెంట్ వితౌట్ పెండెంట్ అయినా కూడా మనకు అసలు 20 గ్రాములు కూడా నెక్లెస్ పట్టదు. సెకండ్ కూడా పెండెంట్ సైజ్ అంటే ఇలా చేయించుకోవాలి అని అంటే మనం ఆర్డర్ ఇచ్చి చేయించుకోవాలండి. అప్పుడప్పుడు రెడీమేడ్గా ఈరోజు వెళ్ళి తెచ్చుకోవటం అనేది కొన్ని నగలకి సాధ్యం కాదు. ఇది కూడా చూడండి, మినీ హారం అండ్ లాంగ్ హారం లాగా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి 20 గ్రామ్స్ లోపే, 17 గ్రామ్స్ అనమాట ఈ హారం. కానీ కొంచెం జాగ్రత్తగా వాడుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే మనం లైట్ వెయిట్ అనే వాటిని కొంచెం దృష్టిలో పెట్టుకోవాలి. పెద్ద పెద్ద షోరూమ్స్లో అంటే మనం అడగాలి, మాకు లైట్ వెయిట్లో మనం ఇంతే బడ్జెట్, మేము ఇంతవరకే చేయించుకోగలం. అందులో ఏమీ మొహమాటం వద్దండి. మనం ఎంతో మనకెంతో అంత అడిగి కొనుక్కోవటంలో ఎవరో మళ్ళీ మనకేమన్నా అయితే ఎవ్వరూ వచ్చి ఏమీ పెట్టరండి. దాన్ని వదిలేసేయండి. మన బడ్జెట్టు, మన పరిస్థితి, ఒకళ్ళేదో అనుకుంటారు అని చెప్పి అలాంటి ఫీలింగ్స్ అన్నీ చాలామంది తగ్గించుకుంటున్నారు ఇప్పుడు. ఈ నెక్లెస్ చూడండి, ఇది 20 కూడా పట్టదండి. కంటె నెక్లెస్ ఇప్పుడు బాగా నడుస్తున్న మోడల్ కూడా. ఇది కూడా ట్రై చేయొచ్చు మీరు ఇలాంటివి, పెళ్లి కూతురు కానీ లేదు కొంతమంది గృహప్రవేశానికి కొత్త నగ ఏదైనా కొనుక్కోవాలనుకుంటారు. డబ్బులంతా ఖర్చు అయిపోయి ఉంటుంది, కానీ ఏదో ఒకటి కొనుక్కోవాలి గుర్తుగా కానీ, లేదంటే కొంతమందికి సెంటిమెంట్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు లైట్ వెయిట్లో ఏదో ఒక నగ ఇలా ట్రై చేయొచ్చండి. ఇది కూడా మనకి 12 నుంచి 15 గ్రాముల లోపే వస్తుంది ఇలాంటి మోడల్స్ లైట్ వెయిట్వి. ఈ హారం కూడా మనకి హెవీగా కనపడుతుంది కానీ 20 గ్రామ్స్ లోపే అన్నమాట.
ఇది కూడా మనకి చాలా లైట్ వెయిట్, 25 నుంచి 30 లోపే వచ్చేస్తుంది. ఒకవేళ మనం అర్జెంటుగా చేయించుకోవాలి, మనకు టైం లేదు, బడ్జెట్ లేదు అనే వాళ్ళకి ఈ డిజైన్స్ ఉపయోగపడతాయండి. ఇలాంటి నగలు కూడా మళ్ళీ ఇప్పుడు ట్రై చేస్తున్నారు. అంటే టెంపుల్ మోడల్స్ అవన్నీ కొంచెం బోరు అనిపించిన వాళ్ళు ఉంటారు కదా, లేదు కొంతమందికి అవి నచ్చవు. అలాంటి వాళ్ళు కొంచెం బంగారం బాగా కనపడుతుంది, మనకి లైట్ వెయిట్లోనూ ఉంటాయి. ఇది బ్రైడల్ సెట్ చూడండి, కంప్లీట్ బ్రైడల్ సెట్ అండ్ మనకి 50 గ్రామ్స్ లోపు రెండు వచ్చేస్తాయి. ఇది ఒక మినీ హారం, ఇది కూడా మనకి 20 గ్రామ్స్ కూడా పట్టదండి. చేయించుకునే వాలి అనే వాళ్ళ కోసం ఈ డిజైన్స్ ఉపయోగపడతాయండి. బాగా డబ్బులుండి అలా ఒక్కసారి పెట్టుకునే వాళ్ళు అది వేరు, కానీ రూపాయి రూపాయి కూడా పెట్టుకొని ఒక బడ్జెట్లో చేయించుకునే వాళ్ళకి మనం ఆలోచించి ఇలా చేయించుకోవచ్చు. అలాగని మోడల్స్ విషయంలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదండి. సైజ్ తగ్గించుకుంటే సరిపోతుంది. చూడండి, ఫస్ట్ పిక్చర్లోది ఒక హారం చాలా తక్కువ వెయిట్, ఇది కూడా అంటే మనకి 17 గ్రాముల నుంచి 20 గ్రాముల లోపు వస్తుంది. దీనికి ఒక లాకెట్ ఏర్పాటు చేసుకోవచ్చు. పాత మోడల్ కూడా కాదండి. సెకండ్ది చూడండి, కాసులు చాలా తక్కువ వెయిట్లో చేశారు. ఇలాంటి కాసుల పేరు మనకు 40 నుంచి 60 గ్రాముల లోపు, అంటే లెంత్ తగ్గించుకుంటే మినీ హారం లాగా చేయించుకుంటే ఇంకా తక్కువ వస్తుంది. నెక్లెస్ అయితే మనకి 20 గ్రాముల లోపే వస్తుంది కాసుల మోడల్ కావాలి అని అనుకునే వాళ్ళ కోసం. ఈ మోడల్ కూడా మీ అందరికీ తెలుసు, చాలా లైట్ వెయిట్, వెనక చైన్స్ తగ్గించుకోవచ్చు. మ్యాంగోస్ చూడండి, చాలా తక్కువ వెయిట్లో, లాకెట్ సైజ్ తగ్గించుకోవచ్చు. లాకెట్ వద్దు అనుకుంటే ఇంకా తక్కువలో వస్తుంది. Thank you.